కందిమం కలివేముల గ్రామంలో టీజీఐఐసీ చైర్మన్ పర్యటన. కందిమం కలివేముల గ్రామంలో సర్పంచ్ అభ్యర్థి ఏం, మహేందర్ రెడ్డి ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ప్రచారంలో భాగంగా ఈరోజు ఉదయం నుండి గడపగడపకు తిరుగుతూ ప్రచారం చేసి రోడ్ షోలో పాల్గొన్నారు. మహేందర్ రెడ్డి గెలుపుకు గ్రామస్తులంతా కృషి చేయాలి. ముఖ్యఅతిథిగా టిజీఐఐసి చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి మాట్లాడుతూ చివరి రోజు ప్రచారంలో భాగంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఇంకా 3 సంవత్సరాలు ఉంటుంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను 3 సంవత్సరాలలో అభివృద్ధి చేస్తామని, ప్రతి గ్రామాలకు మౌలిక వసతులు కల్పించి రాష్ట్ర అభివృద్ధి కోసం కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందని, ప్రతి ఒక్కరికి ఉపాధి కల్పించి నిరుద్యోగ సమస్య తీరుస్తామని నిర్మల జగ్గారెడ్డి పేర్కొన్నారు. అధికార కాంగ్రెస్ పార్టీ మరో 3 సంవత్సరాల అధికారంలో ఉంటుంది. కలివేముల గ్రామపంచాయతీ పరిధిలో కాంగ్రెస్ అభ్యర్థి బలపర్చిన కలివేముల మహేందర్ రెడ్డిని గెలిపించాలని, చిన్న తరహా పరిశ్రమల శాఖ చైర్మన్గా ఉన్న నేను యువతకు పరిశ్రమలను తీసుకువచ్చి యువతకు ఉపాధి కల్పిస్తామని జగ్గారెడ్డి తెలిపారు.
మెజార్టీ రావాలి.
కొత్తగా రావాలి మార్పు, పాత మార్పు వద్దు మనకు.
వార్డు మెంబర్ కూడా ఆమె కూడా గౌన్ గుర్తు,
ఉంగరం గుర్తుకి
ఏదైనా సమస్య ఉన్నా మనం అడిగి చేయించుకుందాం పటేల్తోని, సరేనా?
ఆరోగ్యం బాగలేకుంటే
అదే అదే
మీరేం బాధపడకండి, మేము తీరుస్తాం.
ఏ ప్రాబ్లం ఉన్నా
అక్కడ సౌండ్ వస్తుంది. మై ఉండండి. హలో హలో.
అరే ఇడికి రాపా, ఇడికి శంకరెడ్డి గారికి వార్డు మెంబర్ అందరు రావాలి ఇడికి అందరూ.
గ్రామంలో గ్రామ పంచాయతీ మీరు మెచ్చినాకనే మేము మహేందర్ రెడ్డి, అట్లాగే గ్రామ పెద్దకి ఇక్కడ వచ్చేసిన చెదల అంజనకి, మరి ఉప సర్పంచ్కి, మరి ఎక్స్ సర్పంచ్లకి, మరి ఇక్కడ ఇచ్చేసిన ప్రజలందరికీ, ఓట్ల మహేశ్వరులందరికీ కూడా నమస్కరిస్తూ, ఈ ఓట్లు ఎవరి కోసమో కాదు, ఎవరి కోసం ఈ ఓటు?
ఊరి కోసం, ఊరు బాగుండాలి, ఊరు అభివృద్ధి కావాలంటే పంచాయత్ ఎలక్షన్లో సర్పంచ్ని కరెక్ట్గా చూసుకోవాలి. మాయ మాటలు చెప్పి మరి మనల్ని ఏదో చెప్పి తప్పుదారి పట్టిస్తే మన ఊరు కూడా తప్పుదారి పోతుంది, ఏమి పని కాదు. ఎందుకు ఇట్లా చెప్తున్నా అంటే అధికార పార్టీ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. పనులు కావాలంటే కాంగ్రెస్ వ్యక్తి అయి ఉండాలి. కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచిన అభ్యర్థి ఉంటేనే మరి మీ ఊరికి ఏది కావాలన్నది వస్తుంది. ఎట్లా వస్తుంది? ఇప్పుడు మనం దావత్ పోతే దావత్లో మనల్ని అయితే ఏం చేస్తారు చెప్పండి? సాటు కూర్చోబెట్టి కమ్మ కమ్మ అన్ని కూడా తీసుకొచ్చి పెడతారు. మరి వేరే అయితే వేరే మామూలుగా పోయినామనుకోండి, పిలవకుండా పోయినామనుకోండి, దావత్ ఎత్తుతారా? చూస్తారా? మర్యాద చేస్తారా? ఇది కూడా అంతే. సర్పంచ్ ఎలక్షన్లు అంటే అధికార పార్టీ వాళ్ళు ఉంటేనే అన్ని సక్రమంగా వస్తాయి. రోడ్లు కానీ, మరి మోరీలు కానీ, డ్రైనేజ్ కానీ, లైట్ కానీ, మరి ప్రతిదీ కూడా మీ దగ్గరకు వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఆయన ఎవరైనా ఒక్కరి మీద పనిచేయలేం. మీ అభ్యర్థి సర్పంచ్ ఉంగరం గుర్తున ఉంగరం గుర్తు మరి మహేందర్ రెడ్డి గెలిపిస్తే రోజు మేము మీకు దొరుకుతామా? ఎవరు దొరుకుతారు? మహేందర్ రెడ్డి. మరి గ్రామంలో ఉన్న మొగులయ్య కానీ, ఇంక వీళ్ళందరూ నర్సులు కానీ, దుర్గయ్య కానీ ఎవరైనా దొరుకుతారు. వీళ్ళంతా ఎవరు? కుటుంబ సభ్యుల్లాగా, మన ఇల్లులాగా మనమందరం కలిసి ఉంటున్నాం. కాబట్టి బయట వాళ్ళు చేస్తారు. మరి ఇప్పుడు ఇల్లు ఎవరు? కాంగ్రెస్ పార్టీ ఉంటేనే ఇంట్లో వచ్చి పెత్తనం చేయమంటే ఏం చేస్తాడు? ఇదే మోక, ఇక దొరికిందే మోక అనుకుని ఇంట్లో ఉన్న చదువుకొని వెళ్ళిపోతాడు తప్ప ఏ పని కూడా చెయ్యడు. చదువుకోవడమే ఉంటది కానీ ప్రజలకు చేయడం అనేది రాదు, చెయ్యరు కూడా, చేత కాదు కూడా. సర్పంచ్ గెలిపియండి, ఇక్కడ ఉన్న నాయకులందరూ కూడా మీకు చేసి చూపిస్తారు. వాళ్ళు చేయకపోతే నేను చేపిస్తా. 20 కాదు 100 చేపియండి, లేని వాళ్ళకు 100 చేయండి. మరి ఇంకా తమ్ముళ్ళ మనసులో ఇంకోటి, అక్కల మనసులో కూడా ఉంది, అరే స్థలం ఉంటేనే ఇల్లు కట్టుకోమని, మరి స్థలం లేని వాళ్ళ పరిస్థితి ఏంటని అందరు కూడా లోపల ఉండిపోతుంది. అవునా? సరే, దాన్ని కూడా సీఎం గారు ముందే చెప్పిండ్రు. ఈ చుట్టుపక్కలలోనే ఏ సర్వే నంబర్లో గవర్నమెంట్ ల్యాండ్ ఉందని సర్పంచ్ గెలిచినాక మాకు ఇస్తే అక్కడ ప్లాట్లు చేసి మీకు ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తాం. ఇది పక్కా.
చేసిస్తాం మీకు సొంత ఇల్లు ఎప్పుడు కల నెరవేరుతుంది? ఉంగరం గుర్తుకు ఓటేస్తేనే మీ కల నెరవేరుతుంది. ఉన్నోళ్ళు కూడా ఏమనుకోవాలంటే అరే నాకున్న ఇల్లు నాకేం బేఫికర్ అనుకోకండి. మీరు పైసలు ఇవ్వద్దు, మీరు వాళ్ళని పరామర్శించవద్దు, అవసరం లేదు. ఒక అక్కకి ఎవరికైనా ఇల్లు లేదు అంటే, ఇల్లు లేకపోతే ఎంత బాధ ఉంటుందో. మీరు ఓటేసి మహేందర్ రెడ్డి గెలిపియండి, మీరు పైసలు ఇవ్వవసరం లేదు, మీరు పుణ్యం కట్టుకున్న వాళ్ళు అవుతారు. ఆమెకి ఇల్లు అవుతుందంటే సంతోషంగా ఇంట్లో వండుకుంటుంది, మీరు పుణ్యం చేసినట్టు. మేము ఎన్ని మాటలు చెప్పినా ఏం చేసిన వాళ్ళు అవుతారని నేను మీ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. అలాగే 200 యూనిట్ కరెంట్ ఫ్రీ వస్తుందా లేదా? మరి ఎంత సంతోషం. నెల రాగానే గుట్టు గుట్టుమని గుండె కొట్టుకుంటుండే, ఎట్లా కరెంట్ వాడు వస్తాడేమో కట్ చేస్తాడేమో, మరి ఈ రాత్రి పగలు పిల్లలతో ఎట్లా వండుకోవాలి, కరెంట్ లేకపోతే చీకట్లో అలవాటు అయిపోయింది కాబట్టి చీకట్లో ఉండలేమనే బాధ ఉంటుంది. అనుభవించినమా లేదా? ఇప్పుడు ఎంత ప్రశాంతంగా అనుకుంటున్నాం, నిద్రపోతే మళ్ళీ మేలుకొస్తలేదు. మరి అట్లాంటి ప్రభుత్వం మనకుంది. మీరందరూ కూడా ఇదేగా సన్నబియ్యం వస్తున్నాయా? వస్తున్నాయి. సంతోషంగా తింటున్నారా? అమ్ముకుంటున్నారా? తింటున్నాం కదా. అప్పుడు ఇచ్చిన బియ్యం ఎట్లుండే? పురుగులు పురుగులు అంటే మన మనుషుల్లా కనిపించలే ఆ ప్రభుత్వానికి. ఏవోలే లేనోళ్ళు కదా, ఏదంటే అది పశువులాగా తింటారని అనుకుని ఇచ్చిండు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి సన్న బియ్యం లేని వానికి ఇస్తేనే సంతోషం. ఆకలి ఉన్నకి అన్నం పెడితే దానికి అర్థం ఉంటుంది, ఆకలి లేనికి అన్నం పెడితే దానికి ఎంత తృప్తి పడతామా? వద్దు వద్దు అని అంటాడు కానీ తింటా అంటాడు. అదే ఆకలి ఉన్నాడు కొంచెం పెట్టినా సంతోషపడతాడు. అట్లనే గవర్నమెంట్ కూడా ఈరోజు సన్న బియ్యం ఇస్తుందంటే అడగకుండా పెట్టేది ఎవరు? తల్లి, అమ్మ. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అంటే కూడా కన్న తల్లి లాంటిది. కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ శక్తి కాబట్టి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా నడుపుతున్నది ఇందిరమ్మ పేరు మీదనే. అందుకే రేవంత్ రెడ్డి గారు 2 రోజులకే బస్ ఫ్రీ ఇచ్చింది. ఇచ్చినా ఎక్కుతున్నారా? సంతోషమా? పక్కన ఏమంటారు ప్రతిపక్షం వాళ్ళు?
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.